వారు నాయన సేవకులుగా ప్రతిష్ఠించబడుతుండగా మీకే మహిమ తెచ్చుకోమని ఈ దైవ సేవకుల కుటుంబాలను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తమును చేత పట్టుకొని అందరు దైవ సేవకులు వారి మీద చేతులు నూనెతో ఉంచండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దేవుని పరిచర్య కొరకైన యాజక సమూహంగా వీరిని ప్రతిష్ఠించుచున్నాను. యేసు రక్తాభిషేకము వారి మీద నిలుచుండుగాక. పరిశుద్ధాత్మ అభిషేకముతో కొలతలేని సమృద్ధితో వారు నింపబడి వర్ధిల్లుదురుగాక, ప్రత్యక్షతలు చూసుదురుగాక. వారు అడుగుపెట్టిన పాదం మోపిన దాన్ని మీరు స్వాధీనపరచుకునే కృప అనుగ్రహించుదురు. యేసు నామమున ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వీరిని దైవ సేవ కొరకు ప్రతిష్ఠించుచున్నాను.